హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ఇంటీరియర్ ఆఫ్ the earth గురించి చూద్దాం. సో ప్రీవియస్ వీడియోలో మనం టోటల్గా ఫిఫ్టీన్ టాపిక్స్ అనేవి డిస్కస్ చేసాము. సో అసలు ఈ టాపిక్స్ మనం ఎందుకు చెప్పుకుంటున్నాం, ఇవి మనకి వరల్డ్ జాగ్రఫీలో వస్తాయి. సో కానీ మనం ఇవి డిస్కస్ చేసుకోవడం ద్వారా so interior of the earth తర్వాత ప్లేట్ టెక్టానిక్స్ గురించి చెప్తాను. ప్లేట్ టెక్టానిక్స్ ద్వారా కాంటినెంటల్ డ్రిఫ్ట్ థియరీ గురించి నేను చెప్తాను. సో మనకు అసలుకి ఎర్త్ లోపల ఏముంటుంది, సో దాని తర్వాత ఈ పలకల పలక విరూపణ సిద్ధాంతం ఉంటుంది కదా, ప్లేట్స్ టెక్టానిక్ థియరీ, దాని తర్వాత ఖండచలన సిద్ధాంతం కాంటినెంటల్ డ్రిఫ్ట్ థియరీ. సో వీటి గురించి మనకు ఐడియాస్ వస్తే, సో రీసెంట్ డేస్లో మన కరెంట్ అఫైర్స్లో థాయిలాండ్, మయన్మార్లో భూకంపాలు వస్తున్నాయి. సో ఇలాంటి ఆర్టికల్స్ మీరు చదివినప్పుడు వీటి గురించి మీకు ఐడియా లేకపోతే అసలు ఎర్త్క్వేక్స్ అనేవి ఎందుకు వస్తాయి, సునామీలు ఎందుకు వస్తాయి అనేది మనకు ఐడియా ఉండదు. సో అందువల్ల మనం వరల్డ్ జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో కాకుండా మినిమం బేసిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో ఈ టాపిక్స్ మీద మనం అవేర్నెస్ తెచ్చుకోవాలి. సో అందుకని నేను ఈ టాపిక్స్ చెప్పడం జరుగుతుంది. సో ఇంతవరకు టోటల్గా ఫిఫ్టీన్ టాపిక్స్ అనేవి మనం డిస్కస్ చేసాము. సో ఎవరైతే వీడియోస్ చూడలేదో సో కంటిన్యూషన్ ఒక ఆర్డర్ ప్రకారం చూసుకుంటారండి. సో ఇది మనకి sixteenth topic, interior of the earth. So previous టాపిక్లో మనం బ్లూ ఫ్లాగ్ బీచెస్ గురించి చూసాం కదా. సో దానికి ఆన్సర్ వచ్చేసరికి which of the following beaches was not awarded in the international blue flag certification by Foundation of Environment Education Denmark as October two thousand twenty. So two thousand ట్వంటీలో టోటల్గా మనకి ఎయిట్ బీచెస్కి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది వచ్చింది. సో టోటల్గా ట్వెల్వ్ బీచెస్ అని మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి తలసరి బీచ్. సో తలసరి బీచ్కి మనకి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది లేదు. సో కాపడ్ కప్పడ్ బీచ్కి ఉంది, గోగ్లా బీచ్కి ఉంది, రుషికొండ బీచ్కి ఉంది. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి సి. సో ఇప్పుడు మనం ఇంటీరియర్ ఆఫ్ the earth గురించి చూద్దాం. సో అసలు మనకి ఎర్త్లో ఉండే లేయర్స్ ఎన్ని ఉంటాయి అంటే మనకి క్రస్ట్ ఉంటుంది, క్రస్ట్ తర్వాత మ్యాంటెల్ ఉంది, మ్యాంటెల్ తర్వాత కోర్ ఉంది. మళ్ళీ ఇందులో పార్ట్స్ ఉంటాయి. క్రస్ట్లో కాంటినెంటల్ క్రస్ట్, ఓషియానిక్ క్రస్ట్, మ్యాంటిల్లో అప్పర్ మ్యాంటిల్, ఇన్నర్ మ్యాంటిల్, తర్వాత కోర్లో అవుటర్ కోర్, ఇన్నర్ కోర్, ఇలా మనకి లేయర్స్ అనేవి ఉంటాయి. సో ఫస్ట్ మనకి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన బేసిక్ పాయింట్ ఏంటంటే, సో మనకి ఏదైతే ఎర్త్లో మనకి లోపలికి వెళ్ళే కొద్దీ టెంపరేచర్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో మనకి ప్రతి ముప్పై రెండు మీటర్లకి సో వన్ డిగ్రీ సెంటీగ్రేడ్ అనేది మనకి టెంపరేచర్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఈ బేసిక్ పాయింట్ అనేది గుర్తుపెట్టుకోండి. అదే మనకి ఎర్త్ పైన అట్మాస్ఫియర్ ఏదైతే ఉందో పైకి వెళ్ళే కొద్దీ మనకి టెంపరేచర్ అనేది తగ్గుతూ ఉంటుంది. అదే భూమి లోపలికి వెళ్ళే కొద్దీ ప్రతి ముప్పై రెండు మీటర్లకి సో టెంపరేచర్ అనేది వన్ డిగ్రీ పెరుగుతూ ఉంటుంది. సో అది ఎర్త్ పైన మనకు ఉన్నటువంటి అట్మాస్ఫియర్ ఏదైతే ఉందో సో ఈ అట్మాస్ఫియర్లో one one sixty five meters పైకి వెళ్ళే కొద్దీ వన్ డిగ్రీ సెంటీగ్రేడ్ అనేది తగ్గుతూ ఉంటుంది. అదే భూమి లోపల ముప్పై రెండు మీటర్ల లోపలికి వెళ్ళే కొద్దీ వన్ డిగ్రీ సెంటీగ్రేడ్ అనేది పెరుగుతూ ఉంటుంది. అలా మీరు ఏదైతే కోర్ లోపల కోర్ ఉంది కదా, సో కోర్ వరకు మీరు రీచ్ అయ్యేసరికి సిక్స్ థౌజండ్ డిగ్రీ సెల్సియస్ అనేది మనకి ఉష్ణోగ్రత అనేది ఉంది. ఓకేనా, సిక్స్ థౌజండ్ డిగ్రీస్ ఉష్ణోగ్రత టెంపరేచర్ అనేది మనకు ఉంటుంది. సో మనకి మెయిన్గా క్రస్ట్, మ్యాంటెల్, కోర్. సో పైన ఉన్న మీకు ఇమేజ్లో కనపడుతుంది కదా, ఈ పైన ఉన్నటువంటి పొర ఏదైతే ఉందో ఇది మనకి క్రస్ట్.
సో ఇది మనకి మ్యాంటల్. సో ఇది ఏదైతే ఉందో దీన్ని కోర్ అంటారు. సో మనకి భూపటలం, భూప్రావారం, భూ కేంద్రక మండలం అని పిలుస్తారు తెలుగులో అయితే. క్రస్ట్ అయితే భూపటలం, మ్యాంటల్ అయితే భూప్రావారం, కోర్ అయితే భూ కేంద్రక మండలం. సో మనకి ఓవరాల్గా హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే క్రస్ట్ వచ్చేసరికి మనకి ఓన్లీ వన్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది క్రస్ట్ అనేది. మనకి మ్యాంటల్ అనేది ఒక సిక్స్టీన్ పర్సెంట్ ఉంటే, సో కోర్ అనేది మనకి ఎయిటీ త్రీ పర్సెంట్ ఉంటుంది. సో ఎక్కువ మనకు ఉండేది కోర్ పర్సెంటేజ్ ఎక్కువ. సో త్రీ లేయర్స్ ఉంటే క్రస్ట్, మ్యాంటల్, కోర్. లోపలికి వెళ్ళే కొద్దీ థర్టీ టూ మీటర్స్ లోపలికి వెళ్ళే కొద్దీ వన్ డిగ్రీ అనేది సెంటిగ్రేడ్ మనకి ఉష్ణోగ్రత అనేది పెరుగుతూ ఉంటుంది. సో క్రస్ట్ని భూపటలం అంటారు, మ్యాంటల్ని భూ ప్రావారం, కోర్ని భూ కేంద్రక మండలం అంటారు. ఇది మనకు మనకి నేర్చుకోవాల్సింది ఇక్కడ. సో క్రస్ట్ వచ్చేసరికి పర్సంటేజ్ వన్ పర్సెంటేజ్ మాత్రమే క్రస్ట్ లేయర్ అనేది ఉంటుంది. సో మ్యాంటల్ వచ్చేసరికి సిక్స్టీన్ పర్సెంటేజ్ ఉంటుంది. తర్వాత కోర్ వచ్చేసరికి ఎయిటీ త్రీ పర్సెంటేజ్ అనేది మనకు ఉంటుంది. సో ఇప్పుడు మనం ఒక్కొక్క లేయర్ గురించి డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ కొన్ని పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. సో మనకి ఎర్త్ డయామీటర్ రేడియస్ ఏదైతే ఉంటుందో, సో మనకి రేడియస్ ఇలా మనం భూమిని తవ్వుకుంటూ వెళ్తే సెంటర్ పాయింట్ వరకు రీచ్ అవ్వాలి అంటే ఎర్త్ రేడియస్ మనకి సుమారు six thousand three hundred seventy eight. So ఇది ఎగ్జాక్ట్గా ఏముండదు, మీరు six thousand four hundred kilometres వరకు నియర్లీ ఎర్త్ రేడియస్ వరకు చేరుకోవాలి అంటే, సెంటర్ పాయింట్ వరకు చేరుకోవాలి అంటే six thousand four hundred kilometres depth వెళ్ళాలి. సో మనం ఎర్త్కి ఇలా హోల్డ్ చేసుకుంటూ వెళ్తే సో మొత్తం మనకి twelve thousand seven one four kilometres ఉంటుంది. అదే ఈక్వేటర్ దగ్గర మనకి seven thousand twelve thousand seven five six kilometres ఉంటుంది. సో భూమి మనకి పోల్స్ దగ్గర కొంచెం నొక్కబడినట్టు ఉంటుంది కాబట్టి సో మనకి ఈక్వేటర్ దగ్గర కొంచెం ఎక్కువ ఉంటుంది. సో ఈక్వేటర్ దగ్గర మనకి seven thousand seven twelve thousand seven fifty six ఉంటే పోల్స్ దగ్గర నుంచి చూసుకుంటే మనకి twelve thousand seven one four మాత్రమే ఉంటుంది. సో రేడియస్ దగ్గరికి మనం చేరుకోవాలి అంటే six thousand four hundred kilometres వరకు యావరేజ్గా మనకు ఉంటుంది. సో ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. Earth diameter, radius. So diameter వచ్చేసరికి ట్వెల్వ్ థౌజండ్ ప్లస్ కిలోమీటర్స్ ఉంటే రేడియస్ వరకు చేరుకోవాలంటే మనం six thousand four hundred kilometres వరకు ఉంటుంది. సో మనకి భూమి లోపలికి వెళ్ళే కొద్ది టెంపరేచర్ పెరుగుతూ ఉంటుంది కాబట్టి సో ఇంతవరకు మానవుడు భూమి లోపలికి వెళ్ళగలిగింది. So Kola super deep bore hole అని మనకి రష్యాలో ఉంటుంది. సో ట్వెల్వ్ కిలోమీటర్స్ వరకు మాత్రమే మనం ఇంతవరకు లోపలికి వెళ్ళగలిగింది. సో అదే సముద్రంలో అయితే ట్రెంచెస్ ఫామ్ అవుతాయి కదా, మెరియానా ట్రెంచ్. సో ఇది పసిఫిక్ మహాసముద్రంలో ఉంటుంది. ఈ మెరియానా ట్రెంచ్ అనేది లెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. అదే Kola super deep bore hole అయితే మనకి ట్వెల్వ్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. సో ఇంతవరకు మనం వెళ్ళగలిగింది అంతే. అదే మైన్స్ my minings ద్వారా మనం తవ్వగలిగింది ఫోర్ కిలోమీటర్స్ వరకు. ఇది సౌత్ ఆఫ్రికాలో ఉంటుంది. సో డీపెస్ట్ యాక్టివ్ మైన్ వచ్చేసరికి ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉంటే, ఇది బోర్ హోల్ వచ్చేసరికి ఇది రష్యాలో ఉంది. Kola super deep bore hole twelve kilometres వరకు మనం లోపలికి వెళ్ళగలిగాం.
అదే సముద్రంలో మనకి మెరియానా ట్రెంచ్. అసలు ట్రెంచెస్ ఎలా ఫామ్ అవుతాయి, ఇది మనకి ప్లేట్ టెక్టానిక్స్లో వస్తుంది, మీకు అక్కడ నేను డిస్కస్ చేస్తాను. సో సముద్రంలో మన డీపెస్ట్ పాయింట్ ఇంతవరకు మానవుడు కనుగొనింది మాత్రం సో మెరియానా ట్రెంచ్. సో మనకి మౌంట్ ఎవరెస్ట్ హైట్ వచ్చేసరికి eight eight four eight point eight six meters ఉంటుంది కదా. సో అలా మనకి మెరియానా ట్రెంచ్ చూసుకుంటే లెవెన్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. So Kola super deep bore hole అయితే twelve twelve some twelve point kilometers ఉంటుంది, twelve point three kilometers. So ఇక్కడ చూసుకోవచ్చు కోలా బోర్ హోల్ ఇది. సో ఇది మనకి మెరియానా ట్రెంచ్ డెప్త్. సో ఇవి లేయర్స్ మనం చూసుకున్నాం కదా, క్రస్ట్, క్రస్ట్ తర్వాత మ్యాంటల్, మ్యాంటల్ తర్వాత కోర్, కోర్లో టూ ఉంటాయి. సో దీన్ని ఆర్డర్ నేను ఒకటి చెప్తాను, ఈ ఆర్డర్ ప్రకారం గుర్తుపెట్టుకోండి, అవి ఏంటి అనేది నేను ఇప్పుడు డిస్కస్ చేస్తాను. సో ఫస్ట్ మనకుండే లేయర్ వచ్చేసరికి ఓషియానిక్ క్రస్ట్, ఓషియానిక్ క్రస్ట్ తర్వాత కాంటినెంటల్ క్రస్ట్, ఓషియానిక్ క్రస్ట్ తర్వాత continental crust. First oceanic crust, so దాని తర్వాత కాంటినెంటల్ క్రస్ట్, సో దాని తర్వాత lithosphere, asthenosphere, upper mantle, lower mantle, కోర్లో మనకి outer core, inner core. So మనకి లోపల ఉండేది కోర్ అని చెప్పాం, కోర్లో ఇన్నర్ కోర్, అవుటర్ కోర్ ఉంటుంది. సో దాని తర్వాత మ్యాంటిల్లో lower mantle, upper mantle. So మనకి పైన ఉండే క్రస్ట్లో ఓషియానిక్ క్రస్ట్, కాంటినెంటల్ క్రస్ట్. ఇప్పుడు మీకు ఎక్స్ట్రా వచ్చింది ఇక్కడ లిథోస్పియర్, యాస్థినోస్పియర్ కదా. సో దీని గురించి నేను క్లారిటీ ఇస్తాను. ఫస్ట్ ఆర్డర్ అయితే మీరు గుర్తుపెట్టుకోండి. ఓషియానిక్ క్రస్ట్ తర్వాత మనకు వచ్చే ఆర్డర్ కాంటినెంటల్ క్రస్ట్, దాని తర్వాత లిథోస్పియర్, దాని తర్వాత యాస్థినోస్పియర్, దాని తర్వాత upper mantle, lower mantle, outer core, inner core. So ఇక్కడ చూద్దాం. ఫస్ట్ మనకి lithosphere, continental crust, oceanic crust, continental crust తర్వాత లిథోస్పియర్ అని చెప్పుకున్నాం కదా. సో ఫస్ట్ మనకి ఓషియానిక్ క్రస్ట్. ఈ ఓషియానిక్ క్రస్ట్ డెప్త్ వచ్చేసరికి సుమారు మనకి ఫైవ్ కిలోమీటర్స్ డెప్త్ ఉంటుంది. So zero to five kilometers. So దాని తర్వాత మనకి కాంటినెంటల్ క్రస్ట్ వచ్చేసరికి ఒక ఫిఫ్టీ నుంచి సిక్స్టీ కిలోమీటర్స్ మధ్యలో ఉంటుంది ఎర్త్ సర్ఫేస్ నుంచి. ఇది వచ్చేసరికి మనకి zero to five kilometers. First మనకి ఏం చెప్పుకున్నాం, ఓషియానిక్ క్రస్ట్ అని చెప్పాను. సో దాని తర్వాత ఏం చెప్పుకున్నాం, కాంటినెంటల్ క్రస్ట్ అని చెప్పాను. సో దాని తర్వాత లిథోస్పియర్ అని చెప్పాను కదా. లిథోస్పియర్ అంటే మనకి ఏదైతే ఎర్త్ మ్యాంటిల్ ఉందో, సో మ్యాంటిల్కి అప్పర్ మ్యాంటిల్ ఉంటుంది, ఇన్నర్ మ్యాంటిల్ ఉంటుంది. సో అప్పర్ మ్యాంటిల్లో ఏదైతే పై భాగం ఏదైతే ఉందో, సో ఇక్కడ చూసారా, ఈ అప్పర్ మ్యాంటిల్లో పై పార్ట్ ఏదైతే ఉందో, సో దీన్నే మనకి లిథోస్పియర్ అంటాం. సో ఇది మనకి సాలిడ్ ఫామ్లో ఉంటుంది. సో ఈ భాగం ఏదైతే ఉందో, ఈ భాగం పైన ఉన్నటువంటి క్రస్ట్ పొర ఏదైతే ఉందో, సో దీన్ని మొత్తాన్ని కలిపి లిథోస్పియర్ అంటాం. సో ఇక్కడ లిథోస్పియర్ అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఓషియానిక్ క్రస్ట్, కాంటినెంటల్ క్రస్ట్. ఏదైతే అప్పర్ మ్యాంటిల్లో కొంత భాగం మనకి ఒక యాభై కిలోమీటర్ల వరకు సాలిడ్ స్టేట్లో ఉంటుంది. సో ఈ సాలిడ్ స్టేట్లో ఘన పదార్థంలో ఉండే ఏదైతే భాగం ఉందో, సో దీన్ని మనం లిథోస్పియర్ అంటాం. అంటే ఓవరాల్గా Crust upper mantle upper mantle ఏదైతే కొంత భాగం ఉందో అంతవరకు, అంటే మొత్తం లిథోస్పియర్ వచ్చేసరికి ఒక వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు ఎర్త్ సర్ఫేస్ నుంచి. ఏదైతే అప్పర్ మ్యాంటిల్లో కొంత భాగం ఒక యాభై కిలోమీటర్ల సాలిడ్ స్టేట్లో ఉంటుంది కదా, ఆ కొంత భాగాన్ని దానిపైన ఉన్నటువంటి క్రస్ట్ని లిథోస్పియర్ అని పిలుస్తారు. సో ఇక్కడ చూడొచ్చు ఓషియానిక్ క్రస్ట్ అన్నా, సో దాని తర్వాత కాంటినెంటల్ క్రస్ట్, కాంటినెంటల్ క్రస్ట్ తర్వాత లిథోస్పియర్ అన్నాం కదా. సో ఈ మొత్తాన్ని లిథోస్పియర్ అంటారు. అంటే ఏంటి, క్రస్ట్, దాని తర్వాత మ్యాంటిల్, మ్యాంటిల్లో ఏదైతే కొంత భాగం ఉందో సో అంతవరకు. సో ఇక్కడ చూసుకోవచ్చు లిథోస్పియర్ అనేది. సో ఈ పార్ట్ ఇది మ్యాంటిల్లో భాగమే, అప్పర్ మ్యాంటిల్లో ఉంటుంది, ఇది సాలిడ్ స్టేట్లో ఉంటుంది. సో పైన క్రస్ట్, దీన్ని కలిపి లిథోస్పియర్ అంటారు. సో ఈ లిథోస్పియర్ తర్వాత కొంత భాగాన్ని, అంటే అప్పర్ మ్యాంటిల్లో ఉన్నటువంటి కొంత భాగాన్ని యాస్థినోస్పియర్ అని పిలుస్తారు. అప్పర్ మ్యాంటిల్లో ఉన్న కొంత భాగాన్ని యాస్థినోస్పియర్ అని పిలుస్తారు. సో ఇక్కడ చూడొచ్చు యాస్థినోస్పియర్, లిథోస్పియర్ తర్వాత యాస్థినోస్పియర్. సో ఇది కూడా మనకి అప్పర్ మ్యాంటిల్లో కొంత పార్ట్ అనమాట. సో ఈ యాస్థినోస్పియర్లో మనకి ప్లాస్టిక్ పదార్థాలు సెమీ లిక్విడ్ లాగా ఉంటుంది. సో ఇందులోనే మనకి మాగ్మా ఉంటుంది. ఈ ఈ యాస్థినోస్పియర్లోనే మనకి ప్లేట్స్ అనేవి కదులుతూ ఉంటే ప్లేట్ టెక్టోనిక్స్. సో మనకు అది నెక్స్ట్ టాపిక్లో వస్తుంది. సో అది మీకు అర్థం కావాలి అంటే INTERIOR OF THE EARTH గురించి మీకు అర్థం కావాలి. సో మళ్ళీ ఫస్ట్ నేను చెప్తున్నా, ఇక్కడ కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది చూడండి. ఫస్ట్ ఓషియానిక్ క్రస్ట్ ఉంది. సో ఇక్కడ చూసారా ఓషియానిక్ క్రస్ట్. సో ఇది మనకి ఓషియానిక్ క్రస్ట్. సో ఓషన్ ఉంది కదా భూమిపైన అని చెప్పి మొత్తం ఓషన్ అనుకోవద్దు. సో ఓషన్ లోపల మనకి ఉండేది సో మొత్తం మట్టే ఉంటుంది. సో దానిపైన వాటర్ ఆక్యుపై చేసింది సెవెంటీ వన్ పర్సెంట్. ఓకేనా, అలా మొత్తం సెవెంటీ వన్ పర్సెంట్ భూమి పైన వాటర్ ఉంటే ట్వంటీ నైన్ పర్సెంట్ ల్యాండ్ అనేది మనకు కనపడుతుంది. కానీ లోపలికి వెళ్ళే కొద్దీ ఉండేది మొత్తం మట్టే, ల్యాండే. సో అలా ఫస్ట్ మనకి ఓషియానిక్ క్రస్ట్, దాని తర్వాత కాంటినెంటల్ క్రస్ట్, సో దాని తర్వాత అప్పర్ మ్యాంటిల్లో కొంత భాగం ఈ క్రస్ట్ని కలిపి లిథోస్పియర్ అంటారు. ఆ లిథోస్పియర్ తర్వాత అప్పర్ మ్యాంటిల్లో ఉండే కొంత భాగాన్ని యాస్థినోస్పియర్ అంటారు. ఈ యాస్థినోస్పియర్లోనే మనకి మాగ్మా మాగ్మా ఉంటుంది. అంటే ఇది సెమీ లిక్విడ్లో ఉంటుందన్నమాట యాస్థినోస్పియర్ అనేది. సో దానిపైనే మనకి ఏదైతే లిథోస్పియర్ అంటామో ఇక్కడే మనకి ప్లేట్స్ అనేవి మూవ్ అవుతూ ఉంటాయి. ఈ యాస్థినోస్పియర్ తర్వాత ఉండేదాన్ని అప్పర్ మ్యాంటిల్లో కొంత భాగం ఉంటుంది. సో దాని తర్వాత లోయర్ మ్యాంటిల్ అని పిలుస్తారు. సో ఇక్కడ మళ్ళీ కొంచెం భాగం అప్పర్ మ్యాంటిల్, సో ఇదంతా లోయర్ మ్యాంటిల్. సో దాని తర్వాత ఉండే పార్ట్ అవుటర్ కోర్, సో దాని తర్వాత ఉండే పార్ట్ ఇన్నర్ కోర్ అని పిలుస్తారు. ఓకేనా. సో ఇప్పుడు మనం ఒక్కొక్క పార్ట్ గురించి చూస్తాం. సో ఇక్కడ ఫస్ట్గా మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది త్రీ లేయర్స్.
Crust, mantle, core. అందులో ఇక్కడ మీరు కొన్ని పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. క్రస్ట్ అంటే మనకి ఓషియానిక్ క్రస్ట్, కాంటినెంటల్ క్రస్ట్ ఉంది కదా. ఓషియానిక్ క్రస్ట్ వచ్చేసరికి మనకి సీమా లేయర్ అని గుర్తుపెట్టుకోండి. సీమా అంటే సిలికాన్, మెగ్నీషియం. సో ఇందులో ఉండే ఎలిమెంట్స్ వచ్చేసరికి సిలికాన్, మెగ్నీషియం. ఎందుకంటే మనకి ఓషియానిక్ క్రస్ట్ అనేది బసాల్ట్ శిలలకి ఎక్కువ ఫేమస్ అనమాట. కాంటినెంటల్ క్రస్ట్ అయితే మనకి గ్రానైట్ రాక్స్తో ఫామ్ అయి ఉంటుంది. ఓషియానిక్ క్రస్ట్ వచ్చేసరికి బసాల్ట్ రాక్స్ ఫేమస్ అనమాట. సో ఈ ఓషియానిక్ క్రస్ట్లో మనకి సీమా లేయర్, సీమా లేయర్ అని పిలుస్తారు, అంటే సిలికాన్, మెగ్నీషియం ఉంటుంది. అదే కాంటినెంటల్ క్రస్ట్ అయితే మనకి సియాల్, కాంటినెంటల్ క్రస్ట్ అయితే సియాల్, సిలికాన్, అల్యూమినియం అని గుర్తుపెట్టుకోండి. సో ఇది మనకి క్రస్ట్లో ఉండే oceanic crust, continental crust. So ఇక్కడ ఇచ్చాను నేను, ఓషియానిక్ క్రస్ట్ అయితే సీమా, కాంటినెంటల్ క్రస్ట్ అయితే సియాల్. సో దాని తర్వాత మ్యాంటెల్ ఏదైతే ఉందో ఈ మ్యాంటెల్లో మనకి సీమా లేయర్ అని పిలుస్తారు, సిలికాన్, మెగ్నీషియం ఎక్కువ ఉంటుంది. తర్వాత కోర్ వచ్చేసరికి నిఫే లేయర్ అని పిలుస్తారు, నికెల్ ఫెర్రస్, నికెల్ ఫెర్రస్. ఇక్కడ కోర్లో ఎక్కువ మనకి ఐరన్ ఉంటుంది, ఓకేనా, ఫెర్రస్ అనేది ఎక్కువ ఉంటుంది. తర్వాత nickel, so nickel ferrous, nife layer అని పిలుస్తాం. సో ఇవి గుర్తుపెట్టుకోండి. క్రస్ట్ అయితే సియాల్ సీమా, అందులో సియాల్ అయితే మనకి కాంటినెంటల్ క్రస్ట్, ఓషియానిక్ క్రస్ట్ అయితే సీమా, సిలికాన్ మెగ్నీషియం. తర్వాత మ్యాంటిల్ అయితే సీమా లేయర్, కోర్ అయితే నిఫే లేయర్. సో ఇవి గుర్తుపెట్టుకోండి. మనకి మ్యాంటిల్ సుమారు ఎర్త్ సర్ఫేస్ నుంచి ఇక్కడ వరకు చేరుకోవాలి అంటే two thousand nine hundred kilometres, core వరకు అయితే మనకి six thousand four hundred kilometres. So ఇక్కడ మనకి six thousand degree Celsius temperature అనేది ఉంటుంది. సో దీని తర్వాత ఫస్ట్ వన్ మనకి కోర్ గురించి, క్రస్ట్ గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. సో క్రస్ట్ అంటే ఇక్కడ మీకు ఏం చెప్పాను, క్రస్ట్లో మనకి కాంటినెంటల్ క్రస్ట్, ఓషియానిక్ క్రస్ట్ ఉంది. సో అందులో ఫస్ట్ ఓషియానిక్ క్రస్ట్, దాని తర్వాత కాంటినెంటల్ క్రస్ట్. సో ఇక్కడ డెన్సిటీ పరంగా తీసుకుంటే ఓషియానిక్ క్రస్ట్ డెన్సిటీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకు కంపేర్ టు కాంటినెంటల్ క్రస్ట్, ఎందుకంటే ఓషియానిక్ క్రస్ట్ అనేది బసాల్ట్ రాక్స్కి సంబంధించింది, డెన్సిటీ అనేది ఎక్కువ ఉంటుంది. థిక్నెస్ పరంగా చూసుకుంటే మనకి ఓ కాంటినెంటల్ క్రస్ట్ థిక్నెస్ అనేది ఎక్కువ, సాంద్రత పరంగా మనకి ఓషియానిక్ క్రస్ట్ సాంద్రత అనేది ఎక్కువ ఉంటుంది. ఓషియానిక్ క్రస్ట్ అయితే మనకి ఇక్కడ సీమా లేయర్ అని చెప్పుకున్నాం కదా, సీమా లేయర్. కాంటినెంటల్ క్రస్ట్ అయితే మనకి ఇక్కడ సియాల్ అనే పొర, అంటే సిలికాను అల్యూమినియం ఎక్కువ ఉంటుంది. సో దాని తర్వాత ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే క్రస్ట్ అనేది జస్ట్ వన్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది ఓవరాల్గా. అంటే మ్యాంటల్ కోర్తో కంపేర్ చేసుకున్నప్పుడు మ్యాంటల్ అనేది సిక్స్టీన్ పర్సెంటేజ్ వరకు ఉంటుంది, కోర్ భాగం అనేది మనకి ఎక్కువ ఉంటుంది ఎర్త్లో ఎయిటీ త్రీ పర్సెంటేజ్ ఉంటుంది. అంటే మనకు కనపడుతున్న ఏదైతే crust, continental crust, oceanic crust కలిపి జస్ట్ వన్ పర్సెంటేజ్ మాత్రమే. సో డెన్సిటీ పరంగా తీసుకున్నప్పుడు ఓషియానిక్ క్రస్ట్ డెన్సిటీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది compare to continental crust. So ఈ మధ్యలో ఏదైతే ఇక్కడ లేయర్ ఉంటుందో సో ఇక్కడ oceanic crust, continental crust. So ఇక్కడ ఏదైతే ఇక్కడ సో రెండింటిని సపరేట్ చేస్తే లేయర్ ఏదైతే ఉందో దీన్ని కాన్రాడ్ డిస్కంటిన్యూటీ అని పిలుస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి. కాన్రాడ్ డిస్కంటిన్యూటీ అంటే ఓషియానిక్ క్రస్ట్ని కాంటినెంటల్ క్రస్ట్ని సపరేట్ చేసే లేయర్ని కాన్రాడ్ డిస్కంటిన్యూటీ అని పిలుస్తారు. సో ఇది మనకి క్రస్ట్ గురించి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్స్. సో ఫస్ట్ది ఇది వన్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. సో క్రస్ట్లో మనకు ఫస్ట్ ఓషియానిక్ క్రస్ట్, తర్వాత continental crust. Oceanic crust depth వచ్చేసరికి zero to five kilometres, continental crust depth వచ్చేసరికి zero to six sixty kilometres వరకు ఉంటుంది. సో దాని తర్వాత మనకి ఓషియానిక్ క్రస్ట్ని సీమా అని పిలిస్తే, కాంటినెంటల్ క్రస్ట్లో మనకు ఉండే ఎలిమెంట్స్ వచ్చేసరికి సియాల్, సిలికాన్, అల్యూమినియం. సో దాని తర్వాత డెన్సిటీ పరంగా వచ్చేసరికి ఓషియానిక్ క్రస్ట్ డెన్సిటీ అనేది కంపేర్ టు కాంటినెంటల్ క్రస్ట్తో ఓషియానిక్ క్రస్ట్ డెన్సిటీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇది సో దీని తర్వాత మ్యాంటల్, మ్యాంటల్లో upper part, upper mantle, lower mantle. Upper పార్ట్లో మళ్ళీ కొంత భాగం సాలిడ్ స్టేట్లో ఉంటుందని చెప్పాను కదా. సో అది ఈ క్రస్ట్ని కలిపి లిథోస్పియర్ అంటాం. సో దాని తర్వాత మనకి ఉండేది యాస్థినోస్పియర్. యాస్థినోస్పియర్లోనే మనకి మాగ్మా ఉంటుంది. ఇది ప్లాస్టిక్ పదార్థంలో ఉంటుంది, సెమీ లిక్విడ్ స్టేట్లో ఉంటుంది. సో దీనిపైన మనకి ఈ ప్లేట్స్ అనేవి మూవ్ అవుతూ ఉంటాయి. ఓకేనా. సో అది మీకు నెక్స్ట్ టాపిక్లో చెప్తాను. సో దీని తర్వాత మనకి కోర్, కోర్లో మనకి అవుటర్ కోర్ ఉంటుంది, దాని తర్వాత మనకి ఇన్నర్ కోర్ ఉంది. సో ఇన్నర్ కోర్ అనేది మనకి కంప్లీట్గా సాలిడ్ స్టేట్లో ఉంటే, అవుటర్ కోర్ అనేది మనకి కొలాయిడ్ స్టేట్లో ఉంటుంది. కొలాయిడ్ అంటే మనకి సగం ఘన పదార్థం సగం ద్రవ పదార్థంలో ఉంటుంది అనమాట అవుటర్ కోర్ అనేది. సో ఇలా మనకి క్రస్ట్, మ్యాంటల్, కోర్ అనేవి ఉంటాయి. సో ఈ బేసిక్స్ కానీ మీకు అర్థమైతే సో దీని తర్వాత ఉండే ప్లేట్ టెక్టానిక్స్ కానీ కాంటినెంటల్ డ్రిఫ్ట్ థియరీ కానీ మీకు ఈజీగా అర్థమవుతుంది. సో ఇందులో కొన్ని మూలకాలు ఉంటాయి కదా, అవి గుర్తుపెట్టుకోండి. ఎర్త్ క్రస్ట్లో మనకి ఆక్సిజన్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, ఫార్టీ సెవెన్ పర్సెంటేజ్. సిలికాన్ అయితే ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్, అల్యూమినియం అయితే ఎయిట్ పర్సెంటేజ్, ఐరన్ అయితే ఫైవ్ పర్సెంటేజ్. ఇది ఎర్త్ క్రస్ట్లో, ఓవరాల్గా ఎర్త్లో కాదు, అదే ఎంటైర్ ఎర్త్లో తీసుకుంటే iron thirty five percentage, oxygen thirty, silicon fifteen percentage, magnesium thirteen percentage. Overall entire earth entire ఎర్త్లో మనకి ఎయిటీ త్రీ పర్సెంటేజ్ ఉండేది కోర్ కాబట్టి, కోర్ అంటే నిఫే లేయర్ అంటే మనకి ఐరన్ అనేది ఎక్కువ ఉంటుంది, ఫెర్రస్ ఐరన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో ఎంటైర్ ఎర్త్లో మనకి ఎక్కువగా ఉండేది ఐరన్. ఎర్త్ క్రస్ట్లో తీసుకున్నప్పుడు మనకి ఆక్సిజన్. ఒకవేళ ఖనిజ సమ్మేళనం అని అడిగితే మాత్రం మనకి ఖనిజ సమ్మేళనం అని అడిగితే సిలికాన్ డయాక్సైడ్ మనకి ఎక్కువ ఉంటుంది ఖనిజ సమ్మేళనం అని అడిగితే, ఎందుకంటే మనకి ఇవి మూలకాలు. అదే మనకి ఎర్త్ క్రస్ట్లో ఎక్కువగా ఉండే లోహం అని అడిగితే మాత్రం అల్యూమినియం. ఓకేనా, అల్యూమినియం ఎక్కువగా ఉంటుంది.
సో ఇవి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మనకి INTERIOR OF THE EARTH గురించి. సో దీని తర్వాత మనం ప్లేట్ టెక్టానిక్స్ గురించి చూద్దాం. ఫ్రెండ్స్, దీంట్లో ఉండే ఒక త్రీ క్వశ్చన్స్ చూడండి. Which of the following is the outer most solid part of earth? So మనకి ఎర్త్లో అవుటర్ మోస్ట్ సాలిడ్ పార్ట్ ఏంటి? సో సెకండ్ వన్ వచ్చేసరికి asthenosphere is part part of. So asthenosphere అనేది ఎందులో భాగం అని అడుగుతున్నాడు. సో తర్వాత which of the following is the location of asthenosphere? So ఆస్థెనోస్పియర్లో అనేది ఎక్కడ ఉంటుంది? Below the atmosphere, below the lithosphere, above the lithosphere, above the atmosphere. So ప్రతి ఒక్కరి క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి. సో ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ మెసేజ్ పెట్టండి. సో మీకు డీటెయిల్స్ అనేది పంపిస్తాం, సో ఎలా పర్చేస్ చేయాలి అనేది. సో ఇప్పుడు నేను ఈ బుక్లో ఉన్న టాపిక్సే కొన్ని టాపిక్స్ తీసుకొని మనం మ్యాప్ పాయింటింగ్ ద్వారా ఈ వీడియోస్ అనేది డిస్కస్ చేసుకుంటున్నాం. సో క్లాసెస్ చెప్పేటప్పుడు బుక్ ముందు పెట్టుకొని వింటే మీకు ఈజీగా అర్థమవుతుంది. సో జీకే బుక్ తీసుకున్న వాళ్ళకి మ్యాప్ ప్రాక్టీస్ బుక్ అనేది ఫ్రీగా వస్తుంది. సో ఆ మ్యాప్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే సో మీకు ఈజీగా సబ్జెక్ట్ అనేది గుర్తుపెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ వీడియోలో మనం ప్లేట్ టెక్టానిక్స్ గురించి చూద్దాం. Thank you.